నమస్తే అండి, నా పేరు Shobharani Ketha. Welcome to QubeTV Health. ఈరోజు కూడా ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. అది ఏంటి అనుకుంటున్నారా? చాలామంది కామన్గా ప్రాబ్లం ఫేస్ చేసేది ఏంటి అంటే pigmentation కదా. ఈ pigmentation అనేది ఓన్లీ ఫర్ లేడీస్కే కాదండి, జెంట్స్ కూడా వస్తూ ఉంటుంది. ఈ pigmentation అనేది ఏ విధంగా క్లియర్ చేసుకోవచ్చు, that home రెమెడీస్తో అనేది ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఇది కూడా వెరీ ఎఫెక్టివ్ అండి. ఈ రోజు నేను చెప్పబోయేది ఏంటి అంటే పిగ్మెంటేషన్లో స్పెషల్గా చెప్పబోయేది ఏంటి అంటే, pigmentation అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక బ్రౌన్ కలర్ ప్యాచ్లా వస్తుంది. సో తర్వాత ఏంటంటే లైట్ బ్రౌన్ కాస్త డార్క్ బ్రౌన్ అవుతుంది. తర్వాత ఇంచుమించు బ్లాకిష్ కలర్ అయిపోతుంది అనమాట. సో అంత బ్లాకిష్ కలర్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఏమనుకుంటారంటే ఇంత బ్లాక్ అయిపోయింది కదా, ఇది ఎప్పటికి తగ్గుతుందిలే మనకు వదిలేద్దాం అనుకుంటారు. ఇంకా బ్లాక్ అయిపోతుంది అనమాట. సో అందుకే కొంతమందిని అబ్జర్వ్ చేశారంటే చాలా పిగ్మెంట్ అయిపోయినట్టు కనిపిస్తుంది, ఫేస్ అంతా బ్లాక్ ఉంటుందన్నమాట. సో అలాంటి వాళ్ళకు కూడా తగ్గే టిప్ నేను చెప్పబోతున్నాను అనమాట. ఇది కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. వెరీ సింపుల్ టెక్నిక్ మాట ఇది. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే దానిమ్మ గింజలు, రెడ్ కలర్లో ఉండే దానిమ్మ గింజలు తీసుకోండి, ఓకేనా? పింక్ ఉంటాయి కదా, పింక్ కాదు, ఓన్లీ రెడ్ కలర్లో ఉండే మాత్రమే తీసుకోండి. అలానే లెమన్ తీసుకుంటారు, ఓకేనా? అలానే బియ్యం పిండి కూడా తీసుకుంటారు, ఓకే. సో ఇప్పుడు ఏం చేస్తామంటే నెక్స్ట్ మనకి రోజ్ వాటర్ కూడా యాడ్ చేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ ఏం చేస్తామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి pigmentation ఎప్పుడైనా సరే ఫేస్ అంతా ఇంచుమించుగా రాదు. ఎంత బ్లాకిష్ కలర్ ఉన్నా ఇంత ఇంత స్పాట్స్లా ఉంటాయి. ఇంచుమించు ఫేస్ అంతా వచ్చేసింది అన్నా సరే ప్రాబ్లం లేదు నేను చెప్పే టిప్తో, ఓకే. సో ఇప్పుడు ఏం చేస్తామంటే దానిమ్మ గింజలు ఏం చేస్తామంటే జస్ట్ మన చేత్తో ఇలా మ్యాష్ చేస్తే జ్యూస్ వస్తుంది కదా. ఎందుకంటే మిక్సీ జార్లో వేసేంత ఉండదు, ఎందుకంటే ఫేస్ ప్యాక్ మనకి ఎంత కావాల్సి ఉంటుంది, 1 టేబుల్ స్పూన్ are 2 table spoon సరిపోతాయి కదా. అందుకనే చేత్తో జస్ట్ ఇలా అనండి చాలు. ఇగోండి, ఇది మిక్సీ జార్లో వేయలేం కదా, ఈ మాత్రం క్వాంటిటీ మనం వేయలేం కాబట్టి గింజలను ఇలా వేసి జస్ట్ ఇలా చేత్తో మ్యాష్ చేసినట్టయితే మనకి ఈ సీడ్స్ అన్నీ పక్కకు వచ్చేస్తాయి కదా. చాలా ఎఫెక్టివ్ ప్యాక్ ఇది, చూడండి, చూస్తున్నారు ఇలా. సో ఈ మాత్రం క్వాంటిటీ మనం మిక్సీ జార్లో వేయలేం కాబట్టి ఈ విధంగా మనం తీసుకున్నాం. ఇప్పుడు చూడండి, సీడ్స్ అన్నీ పక్కన పెట్టేస్తున్నాం, ఓకే. ఇదిగోండి సీడ్స్, ఓకేనా? ఇది మనం పక్కన పెట్టేసుకుంటున్నాం. ఇప్పుడు చూడండి ప్యూర్గా ఉన్న ఇప్పుడు మనకి జ్యూస్ ఒక్కటే ఉంది ఇక్కడ కదా. సో ఇందులో ఏం చేస్తామంటే మనం 1 tablespoon of rose water add చేసుకోండి. మనకి ఈ జ్యూస్లో 1 tablespoon of rose water ఇందులో యాడ్ చేసుకుంటారు.
ఓకే, నెక్స్ట్ ఏం చేస్తామంటే లెమన్ డ్రాప్స్ తీసుకుంటారన్నమాట. లెమన్ ఎప్పుడైనా సరే సిట్రిక్ యాసిడ్ కాబట్టి ఫేస్ మీద మరీ ఎక్కువగా పెట్టకూడదు. Few drops only, 5 to 6 drops only మనకి లెమన్ డ్రాప్స్ మనం తీసుకుందాం. ఇక్కడ మన స్కిన్ మీద ఉన్న pigmentation మనం క్లియర్ చేస్తుందన్నమాట. ఓకే, ఇగోండి 5 to 6 drops తీసుకున్నాను స్పూన్తో. ఓకేనా? సో లెమన్ కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు రిమైనింగ్ ఏముంది మనకి? బియ్యం పిండి. సో బియ్యం పిండి కన్నా ముందు నేను ఏం చెప్తానంటే, ఇప్పుడు మనకి లిక్విడ్ రూపంలో ఉంది కదా ఇది ఏం చేస్తానంటే మన ఫింగర్ టిప్స్ని ఇందులో డిప్ చేసుకుని ఎక్కడైతే pigmentation ఉందో, అంటే ఇప్పుడు డార్క్ బ్రౌనిష్ కలర్ ఇంచుమించు బ్లాక్ అని చెప్పుకున్నాం కదా, ఫింగర్ టిప్తో మనం డిప్ చేసుకుని మసాజ్ చేసుకోండి సర్క్యులర్గా. ఎంతసేపు అని డౌట్ వస్తుంది కదా, అట్లీస్ట్ 15 మినిట్స్ మసాజ్ కంపల్సరీ. ఎక్కడైతే pigmentation ఉందో ఆ ప్లేస్ అంతా ఆల్మోస్ట్ ఇలా. ఓకే, సో ఇదివరకు మనం రోజుల్లో అయితే బ్రౌనిష్ కలర్ ఉందనుకోండి, మనం ఏం చేస్తామంటే వీక్లీ ట్వైస్ పెట్టుకోండి ఈ మసాజ్ అని చెప్తాను కదా. ఇప్పుడు డార్క్ బ్రౌన్ అయిపోయిందంటే ఇంచుమించు బ్లాక్ కలర్లో ఉన్న pigmentation కోసం చెప్పుకుంటున్నాం కదా. ఇప్పుడు నేనేం చెప్తానంటే మనం వీక్లీ అట్లీస్ట్ 4 టైమ్స్ ఈ టిప్ ఫాలో అవ్వండి అని చెప్తున్నా. ఓకేనా? మీకు అంత టైం లేదు, వీక్లీ 4 టైమ్స్ ఇంత టైం స్పెండ్ చేయాలంటే కష్టం కదా అని అనిపించింది అనుకో మీ బిజీ లైఫ్లో, అలాంటప్పుడు మనం బియ్యం పిండి సపోర్ట్ తీసుకుంటాం. సో ఇక్కడ సపోర్టింగ్ పౌడర్ బియ్యం పిండి. ఓకే, ఈ బియ్యం పిండిని తీసుకుంటున్నాను ఇప్పుడు సరిపడినంత, మన ఫేస్ ప్యాక్ మనకి సరిపడినంత. ఓకే, అప్పుడు మనం మసాజ్ చేయకపోయినా చక్కగా మనకి ఫేస్కి అంటుకుంటుందన్నమాట. సో మనం రోజ్ వాటర్తో కూడా కొంచెం మిక్స్ చేద్దాం. సో చూస్తున్నారా, ఇంకొంచెం కూడా రోజ్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారా, ఇప్పుడు ఫేస్ ప్యాక్ అయితే రెడీ. pigmentation కోసం ఫేస్ ప్యాక్ అయితే ఇప్పుడు రెడీగా ఉందండి. ఇక్కడ మనకి చూసారా, ఇదిగోండి చక్కగా స్కిన్కి అంటుకునేలా ఉంటుందన్నమాట ఇది. ఓకే, ఓకేనా? రెడీ. సో ఇప్పుడు ప్యాక్ అయితే మనకి రెడీగా ఉంది కదా. అప్లై చేసుకునే విధానం ఏ విధంగా చేసుకోవచ్చు ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఏదైనా ఫేస్ ప్యాక్ మనం అప్లై చేసుకోవాలంటే ఆ ప్లేస్ అంతా ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లీన్ చేసుకోవాలి. దేనితో? రోజ్ వాటర్తో. రోజ్ వాటర్ లేదు అనుకుంటే కాచి చల్లార్చిన పాలు కానీ లేదంటే రా మిల్క్ కానీ మనం చక్కగా ఫేస్ అంతా క్లీన్ చేసుకోండి. క్లీనింగ్లా ఉన్న ఫేస్ మీద మనం పెట్టుకున్న ప్యాక్ అయితే రిజల్ట్ కరెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే నీట్గా front neck, face and back neck clean చేసుకుంటాం. కానీ ఈ ప్యాక్ అనేది pigmentation ఫేస్ అంతా ఉందనుకోండి, ఫేస్ అంతా అప్లై చేసుకోండి. కొంతమందికి నెక్ మీద కూడా వచ్చేస్తూ ఉంటుంది, అటువంటి వాళ్ళకి నెక్ మీద కూడా అప్లై చేసుకోండి అప్వర్డ్ డైరెక్షన్లో ఇలా. దీనికి బ్రషే అక్కర్లేదు, మనకి చేత్తో కూడా ఫింగర్స్తో కూడా ఈ విధంగా అప్లై చేసుకోవచ్చు. ఓకే, అప్లై చేసుకుని ఎంతసేపు ఉంచాలి అంటే at least 15 minutes is compulsory. ఈ 15 మినిట్స్లో స్కిన్కి అబ్జర్వ్ చేసుకుంటుంది మనం పెట్టిన ప్యాక్ కదా. ఈ విధంగా అట్లీస్ట్ 4 టైమ్స్ కానీ ట్రై చేసినట్లయితే pigmentation అనేది చాలా తొందరగా తగ్గుతుంది. ఓకేనా? అంతేకాకుండా మనకి ఇంటేక్, మనకి ఫ్రూట్స్ కూడా విటమిన్ సి ఉన్న ఫ్రూట్స్ కూడా తీసుకున్నట్లయితే pigmentation చాలా తొందరగా క్లియర్ అయిపోతుంది. అంటే ఇప్పుడు ఎక్స్టర్నల్ ప్యాక్ మనం వేసుకుంటున్నాము, ఇంటర్నల్ నుంచి కూడా సపోర్ట్ విత్ సి విటమిన్ ఫ్రూట్స్తో ఇచ్చినట్లయితే చక్కగా pigmentation అనేది ఆల్మోస్ట్ క్లియర్ అయిపోతుంది. అంతేకాకుండా మన స్కిన్ అనేది హెల్దీగా ఉండాలి, హైడ్రేటింగ్గా ఉండాలి అంటే వాటర్ లెవెల్స్ కూడా బాగుండాలి అంటే 3 to 4 litres of water compulsory మనం తీసుకోవాలి ఇంటేక్. ఓకేనా? ఈ విధమైన టిప్స్ అన్ని పాటించినట్లయితే pigmentation అనేది ఆటోమేటిక్గా క్లియర్ అయిపోతుంది. ఈ టిప్ కూడా మీ అందరికీ చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. Thank you so much. Me Shobharani Ketha.